ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ చక్కగా పూజ ముగించుకుని వినాయకుని పందిర్లు అవి వేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అక్కడికి కూడా వెళ్ళి చక్కగా గణనాథునికి పూజ చేసుకుని ఎంతో వైభవంగా మీరు దానిలో పాల్గొని ఉంటారు అని అనుకుంటున్నాను. అందరికీ కూడా ఆ సాయినాథుని గణనాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని ఆ బాబావారిని కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి మా ఇంట్లో వినాయకుని పూజ ఎలా చేసుకున్నామో మీరు కూడా వీక్షించండి. ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
వినాయకాయ నమ. ఓం ద్వైమాతురాయ నమ. ఓం ద్విముఖాయ నమ. ఓం ప్రముఖాయ నమ. సుముఖాయ నమ. కృతినే నమ. సుప్రదీప్తాయ నమ. సుఖనిదయే నమ. సురాధ్యక్షాయ నమ. సురారిఘ్నయ నమ. మహాగణపతియే నమ. మాన్యాయ నమ. మహాకాలాయ నమ. బలాయ నమ. హేరంబాయ నమ. లంబ జఠరాయ నమ. హరస్వగ్రీవాయ నమ. ప్రథమాయ నమ. ప్రాజ్ఞాయ నమ. ప్రమోదరాయ నమ. మోదక ప్రియాయ నమ. విఘ్నకర్త్రే నమ. విఘ్నహంత్రే నమ. విశ్వనేత్రే నమ. విరాట్పతయే నమ. శ్రీపతయే నమ. వాక్పతయే నమ. శృంగారిణే నమ. శ్రితవత్సలాయ నమ. శివప్రియాయ నమ. శీఘ్రకారిణే నమ. శాశ్వతాయ నమ. బల్వాన్వితాయ నమ. బలోద్ధతాయ నమ. భక్తనిదయే నమ. భావగమ్యాయ నమ. భావాత్మజాయ నమ. అగ్రగామినే నమ. మాంత్రకృతే నమ. చామీకర ప్రభాయ నమ. సర్వాయ నమ. సర్వ సర్వోపాస్యాయ నమ. పాన్యాయ నమ. సర్వకర్త్రే నమ. సర్వనేత్రే నమ. సర్వసిద్ధిప్రదాయ నమ. సర్వసిద్ధయే నమ. పంచహస్తాయ నమ. పార్వతీనందనాయ నమ. ప్రభవే నమ. కుమార గురవే నమ. కుంజరాసుర భంజనాయ నమ. ఓం కాంతిమతే నమ. ఓం ధృతిమతే నమ. ఓం కామినే నమ. ఓం కపితఫలప్రియాయ నమ. ఓం బ్రహ్మచారిణే నమ. ఓం బ్రహ్మరూపిణే నమ. ఓం మహాదురాయ నమ. మహోత్కటాయ నమ. మహావీరాయ నమ. ఓం మంత్రిణే నమ. ఓం మంగళస్వరూపాయ సుస్వరాయ నమ. ప్రమదాయ నమ. ధ్యాయసే నమ. యక్ష కిన్నెర సేవితాయ నమ. ఓం గంగాసుతాయ నమ. ఓం గణాధీశాయ నమ. ఓం గంభీర నినదాయ నమ. వటవే నమ. ఓం జ్యోతిషే నమ. అక్రాంత పద చిత్రభ్రవే నమ. అభిష్టప్రదాయ నమ. మంగళప్రదాయ నమ. అవ్యక్త రూపాయ నమ. పురాణ పురుషాయ నమ. పుష్టే నమ. పుష్కరోత్యామి. అత్రాగచ్చ జగత్వంచ సురరాజితిరుక్షే తేశ్వర గణాధిపతయే నమః. అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ అవాహయామి. మౌక్తికై పుష్య రాగైశ్చ నానారత్నైర్విరాజితం రత్న సింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఆసనం సమర్పయామి. గౌరీపుత్ర నమస్తేస్తు శంకర ప్రియ నందన గృహణార్ఘ్యం మాయాదత్తం గంధ పుష్పాక్షత్యుర్యుతం ఆర్ఘ్యం సమర్పయామి. గజవక్త్ర నమస్తేస్తు సర్వాభిష్ట ప్రదాయక భక్తాపాద్యం మాయాదత్తం గృహాణ ద్విదరాదదానన పాద్యం సమర్పయామి. అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణపూజిత గృహణా చ మా నందేవ తవ్యదత్తం మాయా ప్రభో ఆచమనీయం సమర్పయామి. దధి క్షీర సమాయత్తం మాధ్వాద్యేన సమన్వితం మధుపర్కం గృహణేద్యం గజవక్త్ర నమోస్తుతే. మధుపర్కం సమర్పయామి. స్నానం పంచామృతైర్దేవ గృహాణం గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణపూజన పంచామృత స్నానం సమర్పయామి. రాజితం బ్రహ్మసూత్రం చ కాంచన సోత్తరీయకం గృహాణ సర్వదేవ సర్వజ్ఞ భక్తానా ఇష్టదాయక యజ్ఞోపవీతం సమర్పయామి. చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగ్రహ్యతాం. గంధం సమర్పయామి. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శౌర్యాన్ తండులాన్ శుభాన్ గృహణ పరమ ఆనంద ఈశ్వర పుత్ర నమోస్తుతే. అక్షతాన్.
చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగా మీ ఇంట్లో పూజ అనేది చేసుకోవడం జరిగింది అని అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఎంతో సంతోషంగా పూజ ముగించుకుని ఈ వీడియో చూడటానికి రెడీ అయ్యారని కూడా అనుకుంటున్నాను. తరువాత
వినాయకునికి చేసేది మొదటి పండగండి. మనకి విఘ్నేశ్వరునికి గనక మనకి ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా, విఘ్నాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అనేది ఒక ఐదికంగా చెప్పబడుతుంది. అలాంటి వినాయక చవితి రోజున మనం గనక బాబా గారు చెప్పినట్టుగా ఈ మట్టితో చేసిన వినాయకునికి చాలా విశేషం ఫ్రెండ్స్. వినాయక చవితి రోజున అందరూ కూడా మట్టితో చేసిన వినాయకుడిని తీసుకుని వచ్చి పూజలు చేస్తూ ఉంటాము. చాలా మంది అండి ఇక్కడ ఒక ఏంటి అంటే మనం
మట్టితోనే మనం విన విఘ్నేశ్వరుని తయారు చేసుకుని పూజించుకుంటాం కదా ఫ్రెండ్స్.
మనం మట్టితోనే చేసిన వినాయకుడికి ఎందుకు పూజ చేసుకుంటాము అని అంటే గనక పార్వతీదేవికి మనం ఆ కథ చదువుకుంటాం కదా ఫ్రెండ్స్. ఇంకా ఈ వినాయకుడిని చూసి ఎవరా ఇక్కడ కూర్చుని ఉన్నారు నాయనా, నువ్వు అడ్డు తొలుగు, నేను లోపలికి వెళ్ళాలి అని అన్నప్పుడు ఎవరు నువ్వు అని ఆ మహాశివుణ్ణి వినాయకుడు ఆపడం అనేది జరుగుతుంది. అప్పుడు నువ్వు ఎవరు అంటే నువ్వు ఎవరు అని ఇద్దరు కూడా పోట్లాడుకుంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. మనం ఆ కథలో చదువుకున్నాము. అటువంటి సమయంలో ఆ శివుడు తనని ఎదిరించి మాట్లాడుతున్నాడు అని చెప్పి వినాయకుడిని తల నరకం అనేది జరుగుతుంది కదా. ఇంకా తల ప్రాణాలు తీసేశారే మీరు నా బిడ్డని అంటూ పరిగెత్తుకుంటూ ఎలాగైనా సరే నా బిడ్డని కాపాడండి అని అడుగుతుంది వచ్చి పార్వతీదేవి. ఆయన కాళ్ళ మీద పడటం జరుగుతుంది. అయ్యో పార్వతీదేవి నన్ను క్షమించండి, నాకు తెలియదు అని చెప్పి అక్కడ ఆవిడ అడిగిన తర్వాత మహాశివుడు అప్పుడు ఏం చేస్తారు అని అంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పురమాయించడం అనేది జరుగుతుంది. అంటే తూర్పు దిక్కుగా గనక ఆ ఏదైతే కనుక తల అనేది తెగిపడి ఉంటుందో ఆ తలను తీసుకురామని చెప్పి అనడము అనేది జరుగుతుంది కదా ఫ్రెండ్స్. మనం ఎన్ని కథలో చదువుకున్నాము, కథ అయితే నేను ఇక్కడ ఆ చదవడం జరగలేదు, వీడియోలో కొంత కొంత మీతో పంచుకుంటూ ఉన్నాను. అక్కడ ఏనుగు దొరుకుతుంది కదా ఫ్రెండ్స్ వీళ్ళకి. అప్పుడు ఎలాగైనా సరే ప్రాణాలు పోయాలి అని చెప్పేసి ఆ వినాయకుడికి ఇంకా ఈ ఏనుగు తలని ఆయనకి సమర్పించడం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ వినాయకుడు అడుగుతాడు శివుణ్ణి, ఇలాగ నా ఆకారాన్ని చూసి నాకే భయమేస్తుంది, నన్ను ఎవరు పూజిస్తారు, నన్ను అసలు ఎవరైనా సరే లెక్క చేస్తారా, నాకెందుకు ఇలాంటి ఆకారాన్ని నాకు ప్రసాదించారు శివ అని చెప్పి ఆయన తండ్రి అయిన మహాశివుణ్ణి అడుగుతారు కదా ఫ్రెండ్స్. వినాయకుడు అడిగినప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే ఆయనకి అప్పుడు ఇచ్చిన వరమేనండి, ఫస్ట్ ఈ దర్శనం చేసుకున్న తర్వాతనే మిగతా దేవుళ్ళని దర్శనం చేసుకోవాలి అని ఒక వరాన్ని ఆ వినాయకుడికి ఇవ్వడం అనేది జరిగింది. అందువల్ల మనం ఏ గుడికి వెళ్ళినా కూడా అండి ఫస్ట్ వినాయకుడికి దండం పెట్టుకుంటాము, తర్వాతే అన్నమాట. అంత పెద్ద ఆ ఎంత అయినా సరే మనం ముందు వినాయకుడికే చెప్పుకుంటాము. శమంతకమణి కథ గురించి కూడా వినాయక చవితి రోజున ఖచ్చితంగా చదువు కథ గురించి తెలుసుకుంటాం, పుస్తకంలో చదువుతాము. అది చదవండి, చదవకపోయినా కూడా వినండి. వినిన తర్వాత అక్షింతలను తల మీద వేసుకుంటే గనక మనకి చిన్న నీలాప నిందలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్. మా అనవసరమైన నీలాప నిందలు ఎలా ఏదైనా సరే మన మీద ఉండి మనం చేయని పనులు కూడా మనం ఏదైనా నిందలు పడుతూ ఉంటే గనక బాధపడుతూ ఉంటాం. అలాంటి నీలాప నిందలు తొలగించాలి అని మనం ఈ రోజు మనకు వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత నిజంగా అండి అక్షింతలు మన తల మీద వేసుకోవడం అనేది చాలా ముఖ్యం. అంతేకాకుండా అండి మట్టితో చేసిన వినాయకుడికి చాలా విశేషం అని చెబుతూ ఉన్నాం కదా, అందుకోసం అనే మనం ఈ కథ అని తెలుసుకున్నాము. నేను మీతో పంచుకోవాలనుకున్నాను. విఘ్నేశ్వరుని కూడా పసుపుతో చేసుకుని ఒక చిన్న ముద్దలాగా చేసి అక్కడ పెట్టి విఘ్నేశ్వరునిగా మట్టిగా దేవుణ్ణి పెట్టుకుంటాము. అన్నీ ఇలాగ చేసుకుని ఈరోజు ఎంతో చక్కగా మేము కూడా చేసుకున్నాము. మీరు చూశారు, జరిగిందండి. ఇలాగ మా పూజ ఇలా జరిగింది. పెద్ద గుళ్ళల్లో కూడా పూజలు చేసేవాళ్ళు కూడా ఎవరైనా సరే పెద్ద పెద్ద మండపాలు, పందిర్లు ఎక్కడ చేసినా కూడా పెద్ద విగ్రహాలు పెడుతూ ఉంటారండి. ఎంతో అందంగా వినాయకుడు వస్తాడని ఆ చక్కగా వినాయక విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళను పెట్టడం కానీ, పాలవెల్లి పాలవెల్లి మనం కడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. కట్టేసిన మనకి ఏదైనా కాయలు, ఫ్రూట్స్ అండి, మనకి ఏదైతే కనుక చక్కగా ఆ పళ్ళు దొరుకుతూ ఉంటాయో అవన్నీ పెడుతూ ఉంటాము. ఖర్జూరపు కాయలు, వడపప్పు అని, పానకం అని, మనకి అన్ని రకాలుగా మనం ప్రసాదం అయిన విఘ్నేశ్వరుడికి పెడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అలాగా మనం వినాయకుడికి చేసి ఆ మన ఇంట్లో గనక మనకు తోచినంత విధంగా మనకు ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు మన శక్తి మేర వినాయకుడికి ఈ రోజున మనం చేసుకోవడం అనేది జరిగింది. ఇలాగా మనం ఇట్లా చేసుకోవడం ఎంతో మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. వినాయకుడు పూజ అంటేనే సకల విఘ్నాలను తొలగించేస్తే ఇది కదా. ఉండ్రాలను కూడా మనం చేసి పెట్టుకుంటాము. ఎంతమంది భక్తులు అందరికి కూడా మనం వినాయకుడు వెళ్తూ ఉంటారు. ఏ భక్తులైనా సరే, ఎలాంటి భక్తులైనా ఉండ్రాలు పెడితే గనక విఘ్నేశ్వరుడు తప్పకుండా ఫస్ట్ తినే నైవేద్యం ఏంటి అంటే వినాయకుడు ఇదేనండి, ఉండ్రాళ్ళు. పెద్ద పూజలు చేసే వాళ్ళైనా సాధారణంగా సరే ఉండ్రాలను బియ్యంతో చేసిన బియ్య పిండితో చేసి ఉండ్రాలని బెల్లాన్ని కలిపి మనం చేస్తూ ఉంటాం కదా. అలాగ ఉండ్రాలను మనం చేసి పెట్టుకుంటాము. మనకు ఎంతో అవి ఆయన ప్రీతిగా స్వీకరిస్తారని గట్టి నమ్మకం. మీరు ఎలా విఘ్నేశ్వరుడి పూజను చేసుకున్నారో కున్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మీరు చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇది ఈరోజు వీడియో తప్పకుండా మీకు మంచిగా అనిపించిందని అనుకుంటున్నాను. మీరు కూడా మీకు నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.